Welcome to Naresh Academy UPSC APPSC Group 1 and 2 related daily current affairs May 8, 2024 ప్రిలిమ్స్ ప్రాక్టీస్ and ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ 1. FWD-200B అంటే ఏమిటి? సందర్భ: భారత రక్షణ మరియు ఏరోస్పేస్ కంపెనీ అయిన ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ అభివృద్ధి చేసిన భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ బాంబర్ యుఏవి విమానం FWD-200B ఇటీవలే ఆవిష్కరించబడింది. FWD-200B గురించి: ఇది స్వదేశీ మిలిటరీ గ్రేడ్ బాంబర్ మానవరహిత వైమానిక వాహనం యువి. ఇది భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ మానవరహిత బాంబర్ విమానం. ఇది భారతీయ రక్షణ మరియు అంతరిక్ష సంస్థ అయిన ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ మరియు ఏరోస్పేస్ టెక్నాలజీస్ చే రూపొందించబడింది మరియు తయారు చేయబడింది. ఇది 100 కిలోల పేలోడ్ సామర్థ్యాన్ని కలిగి ఉంది మరియు మెల్ మధ్యస్థ ఎత్తు, దీర్ఘసహనం మానవరహిత పోరాట వైమానిక వాహనంగా వర్గీకరించబడింది. మానవరహిత వైమానిక వ్యవస్థ యుఏఎస్ ఆప్టికల్ సర్వైలెన్స్ పేలోడ్లను కలిగి ఉంటుంది మరియు ఖచ్చితమైన వైమానిక దాడుల కోసం క్షిపణి వంటి ఆయుధాలను కలిగి ఉంటుంది. దీని గరిష్ట వేగం 370 kmph, 200 నాట్లు, 12 నుండి 20 గంటల ఓర్పు సామర్థ్యం మరియు 200 కిలోమీటర్లు గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్ పరిధి. క్వెశ్చన్ నంబర్ 2. ఒరంగుటాన్లు అంటే ఏమిటి? సందర్భం: శాస్త్రవేత్తలు ఇటీవల ఇండోనేషియాలోని అటవీ ప్రాంతంలో ఒక అడవి మగ ఒరంగుటాన్ ఒక ఔషధ మొక్క యొక్క నమిలిన ఆకులను ముఖ గాయంపై పదే పదే రుద్దడం గమనించారు. వార్తల్లో ఎందుకు? గాయానికి చికిత్స చేయడానికి ఒక అడవి జంతువు మొక్కను ఉపయోగించడం గురించి ఇది మొట్టమొదటిగా తెలిసిన పరిశీలన మరియు ఔషధ ప్రయోజనాల కోసం మొక్కలను ఉపయోగించడంలో మానవులు ఒంటరిగా లేరని రుజువు చేస్తుంది. ఒరంగుటాన్ల గురించి: విలక్షణమైన ఎర్రటి బొచ్చుకు ప్రసిద్ధి చెందిన ఒరంగుటాన్లు అతిపెద్ద ఆర్బోరియల్ చెట్లలో నివసించే జంతువులు, క్షీరదాలు. వారు మేల్కొనే సమయాల్లో 90%కి పైగా చెట్లపైనే గడుపుతారు. పంపిణీ: వారు ఇండోనేషియాలోని సుమత్రా ద్వీపంలో మరియు బోర్నియో ద్వీపంలోని మలేషియా మరియు ఇండోనేషియా భాగాలలో నివసిస్తున్నారు. ఆవాసాలు: సముద్ర మట్టానికి సమీపంలోని చిత్తడి అడవుల నుండి సముద్ర మట్టానికి దాదాపు 1 మైలు 1.6 కిలోమీటర్లు ఎత్తులో ఉన్న పర్వత అడవుల వరకు ఆవాసాలు ఉన్నాయి. ఒరంగుటాన్లలో మూడు జాతులు ఉన్నాయి: బోర్నియన్, సుమత్రన్ మరియు తపనులి. వారు మానవజాతి యొక్క సన్నిహిత బంధువులలో ఒకరు. ఈ గొప్ప కోతులు మన జన్యువులలో 96.4% పంచుకుంటాయి మరియు అత్యంత తెలివైన జీవులు.
లక్షణాలు: వయోజన మగ సాధారణంగా ఆడదానికంటే రెట్టింపు పరిమాణంలో ఉంటుంది మరియు అడవిలో 1.3 మీటర్లు 4.3 అడుగులు మరియు 130 కిలోల 285 పౌండ్లు బరువును పొందవచ్చు. వారు పొడవాటి చిన్న నారింజ లేదా ఎర్రటి జుట్టును వారి శరీరాలపై అసమానంగా పంపిణీ చేస్తారు. వారు చెట్లలో జీవితానికి బాగా అలవాటు పడతారు. వారి కాళ్ల కంటే చాలా పొడవుగా చేతులు ఉంటాయి. వారు పొడవాటి వంగిన వేళ్లు మరియు కాలి వేళ్లతో చేతులు మరియు కాళ్లను పట్టుకుంటారు. ముసలి మగవారు వెడల్పాటి చీక్ ప్యాడ్లను అభివృద్ధి చేస్తారు. ఇది ప్రైమేట్స్లో ఒక ప్రత్యేక లక్షణం. జీవితకాలం అడవిలో 50 సంవత్సరాల వరకు. క్వెశ్చన్ నంబర్ 3. వీనస్ నుండి నీరు ఎందుకు అదృశ్యమైందో అధ్యయనం కనుగొంది. వివరాలు తెలపండి. సందర్భం: శాస్త్రవేత్తల బృందం కంప్యూటర్ అనుకరణల ద్వారా వీనస్పై నీరు లేకపోవడం వల్ల గ్రహం యొక్క వాతావరణంలోని హైడ్రోజన్ కెమిస్ట్రీ ఏర్పడుతుందని చూపించారు. వివరాలు: శాస్త్రవేత్తల బృందం కంప్యూటర్ అనుకరణల ద్వారా శుక్రునిపై నీరు లేకపోవడం వల్ల గ్రహం యొక్క వాతావరణంలోని హైడ్రోజన్ రసాయన శాస్త్రం వల్ల వస్తుంది మరియు అది మండుతున్న వేడి గ్రహం మాత్రమే కాదు. వీనస్ ఉపరితలంపై సగటు ఉష్ణోగ్రత సుమారు 460 డిగ్రీ సెల్సియస్. గ్రహం యొక్క వాతావరణంలో హైడ్రోజన్, కార్బన్ మరియు ఆక్సిజన్ అధికంగా ఉండే ఒక అణువును కలిగి ఉన్న HCU అనే అణువు ఎలక్ట్రాన్లతో సంకర్షణ చెందుతుందని, అంతరిక్షంలోకి తప్పించుకునే హైడ్రోజన్ అణువులను ఉత్పత్తి చేయడానికి HCUని విభజించి నీటిలోని రెండు భాగాలలో ఒకదానిని శుక్రుడు దోచుకుంటారని వారి అధ్యయనం సూచిస్తుంది. జీవితానికి నీరు చాలా ముఖ్యమైనది అని బౌల్డర్లోని కొలరాడో విశ్వవిద్యాలయంలో శాస్త్రవేత్త మరియు పరిశోధనా జర్నల్లో సోమవారం ప్రచురించబడిన అధ్యయనానికి సహప్రధాన రచయిత ఎరిన్ కాంగి మీడియా విడుదలలో తెలిపారు. ఇది సూర్యుని నుండి రెండవ గ్రహం మరియు ఆరవ అతిపెద్ద గ్రహం. బుధుడు సూర్యునికి 2 రెట్లు దగ్గరగా ఉండి 4 రెట్లు ఎక్కువ సౌరశక్తిని పొందుతున్నప్పటికీ సౌర వ్యవస్థలో ఇది అత్యంత వేడిగా ఉండే గ్రహం. భూమిని వేడెక్కించే గ్రీన్ హౌస్ ప్రభావం యొక్క విపరీతమైన సంస్కరణగా శుక్రుడి వాతావరణం సూర్యుడి నుండి వేడిని బంధిస్తుంది. వీనస్పై ఉష్ణోగ్రతలు 880 డిగ్రీల ఫారెన్హీట్ 471 డిగ్రీల సెల్సియస్ కి చేరుకుంటాయి. ఇది సీసం కరిగిపోయేంత వేడిగా ఉంటుంది.
వీనస్ మరియు భూమిని తరచుగా కవలలు అని పిలుస్తారు, ఎందుకంటే అవి పరిమాణం, ద్రవ్యరాశి, సాంద్రత, కూర్పు మరియు గురుత్వాకర్షణలో సమానంగా ఉంటాయి. Q4. కోలిన్ అంటే ఏమిటి? సందర్భం: ఈ కోలిన్ అనే ముఖ్యమైన పోషకం FLVCR2 అనే ప్రోటీన్ ద్వారా మెదడులోకి రవాణా చేయబడుతుందని పరిశోధకులు ఇటీవల కనుగొన్నారు. కోలిన్ గురించి: ఇది సెల్యులార్ పెరుగుదల మరియు జీవక్రియతో సహా వివిధ శారీరక విధులకు మద్దతు ఇచ్చే ముఖ్యమైన పోషకం. ఇది నీటిలో కరిగే మరియు కొవ్వులో కరిగే అణువులుగా ఉంటుంది. శరీరం కోలిన్ను దాని రూపాన్ని బట్టి విభిన్నంగా రవాణా చేస్తుంది మరియు గ్రహిస్తుంది. శరీరం కూడా కాలేయంలో చిన్న మొత్తంలో కోలిన్ను ఉత్పత్తి చేయగలదు, కానీ రోజువారీ అవసరాలకు సరిపోదు. ఫలితంగా మానవులు ఆహారం నుండి కొంత కోలిన్ పొందాలి. కోలిన్ యొక్క అత్యంత సంపన్నమైన ఆహార వనరులు మాంసం, చేపలు, పాల ఉత్పత్తులు మరియు గుడ్లు. అనేక పండ్లు, కూరగాయలు మరియు తృణధాన్యాలు కోలిన్ను కలిగి ఉంటాయి. విధులు: కణ నిర్మాణం. ఇది ఫాస్ఫోలిపిడ్లు, ఉదా లెసిథిన్ అని పిలువబడే ముఖ్యమైన లిపిడ్ల కొవ్వులు యొక్క ఒక భాగం. ఇవి కణత్వచాల నిర్మాణ మూలకాలను ఏర్పరుస్తాయి. అందువల్ల అన్ని మొక్క మరియు జంతు కణాలకు వాటి నిర్మాణ సమగ్రతను కాపాడుకోవడానికి కోలిన్ అవసరం. ఇది వివిధ జీవక్రియ ప్రక్రియలలో అవసరమైన మిథైల్ సమూహాల CH3 సమూహాలు యొక్క మూలంగా పనిచేస్తుంది. కాలేయ ఆరోగ్యం. మీ కాలేయం నుండి కొలెస్ట్రాల్ను క్లియర్ చేయడానికి కోలిన్ కూడా అవసరం. లోపాలు మీ కాలేయంలో కొవ్వు మరియు కొలెస్ట్రాల్ పేరుకుపోవడానికి కారణమవుతాయి. ఇది ఆల్కహాలిక్ లేని కొవ్వు కాలేయ వ్యాధికి మిమ్మల్ని ప్రమాదంలో పడేస్తుంది. ఒక ఆరోగ్యకరమైన నాడీ వ్యవస్థ. ముఖ్యమైన న్యూరోట్రాన్స్మిటర్ అయిన ఎసిటైల్కోలిన్ను తయారు చేయడానికి పోషకం అవసరం. ఇది జ్ఞాపకశక్తి, కండరాల కదలిక, హృదయ స్పందనను నియంత్రించడం మరియు ఇతర ప్రాథమిక విధుల్లో పాల్గొంటుంది. జన్యు వ్యక్తీకరణ, కణత్వచం సిగ్నలింగ్, లిపిడ్ రవాణా మరియు జీవక్రియ మరియు ప్రారంభ మెదడు అభివృద్ధిని మాడ్యులేట్ చేయడంలో కోలిన్ ముఖ్యమైన పాత్రలను పోషిస్తుంది. ఇది ప్రయోజనకరమైన గట్ బ్యాక్టీరియాకు ఆహారం కూడా. కోలిన్ లోపం హృదయ సంబంధ వ్యాధులు మరియు కండరాల నష్టం వంటి ఆరోగ్య పరిస్థితులకు దారితీస్తుంది. Q5. కార్బన్ ఫార్మింగ్ అంటే ఏమిటి? సందర్భం: కార్బన్ వ్యవసాయం యొక్క అభ్యాసం వివిధ వ్యవసాయ వాతావరణ ప్రాంతాలలో అవలంబించడం సులభం మరియు ఇది నేల క్షీణత, నీటి కొరత మరియు వాతావరణ వైవిధ్యానికి సంబంధించిన సవాళ్లను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. కార్బన్ వ్యవసాయం గురించి.
వాతావరణం నుండి CO2 తొలగించబడే మరియు మొక్కల పదార్థం మరియు లేదా నేల సేంద్రియ పదార్థాలలో నిల్వ చేయబడే రేటును మెరుగుపరచడానికి తెలిసిన పద్ధతులను అమలు చేయడం ద్వారా పనిచేసే ప్రకృతి దృశ్యాలపై కార్బన్ క్యాప్చర్ను ఆప్టిమైజ్ చేయడానికి ఇది పూర్తి వ్యవసాయ విధానం. భౌగోళిక స్థానం, నేల రకం, పంట ఎంపిక, నీటి లభ్యత, జీవవైవిధ్యం మరియు పొల పరిమాణం మరియు స్కేల్ వంటి బహుళ కారకాలపై ఆధారపడి దీని ప్రభావం మారుతుంది. దీని ఉపయోగం భూమి నిర్వహణ పద్ధతులు, తగినంత విధాన మద్దతు మరియు సమాజ నిశ్చితార్థంపై కూడా ఆధారపడి ఉంటుంది. కార్బన్ వ్యవసాయం ఎలా సహాయపడుతుంది? కార్బన్ వ్యవసాయం యొక్క సాధారణ అమలు భ్రమణ మేత. ఇతర వాటిలో agroforestry, conservation agriculture, integrated nutrient management, agroecology, పశువుల నిర్వహణ మరియు భూమి పునరుద్ధరణ ఉన్నాయి. ఆగ్రోఫారెస్ట్రీ పద్ధతులు చెట్లు మరియు పొదల్లో కార్బన్ను సీక్వెస్టరింగ్ చేయడం ద్వారా వ్యవసాయ ఆదాయాన్ని మరింత వైవిధ్యపరచగల సిల్వోపాస్చర్ మరియు అల్లే క్రాపింగ్ను కలిగి ఉంటుంది. పరిరక్షణ వ్యవసాయ పద్ధతులు ఇందులో సున్నా సాగు, పంట భ్రమణం, కవర్ క్రాపింగ్ మరియు పంట అవశేషాల నిర్వహణ, స్టబుల్ నిలుపుదల మరియు కంపోస్టింగ్ వంటివి ముఖ్యంగా ఇతర తీవ్రమైన వ్యవసాయ కార్యకలాపాలు ఉన్న ప్రదేశాలలో నేల భంగం తగ్గించడానికి మరియు సేంద్రియ కంటెంట్ను మెరుగుపరచడంలో సహాయపడతాయి. సమీకృత పోషక నిర్వహణ పద్ధతులు నేల సంతానోత్పత్తిని ప్రోత్సహిస్తాయి మరియు సేంద్రియ ఎరువులు మరియు కంపోస్ట్లను ఉపయోగించడం ద్వారా ఉద్గారాలను తగ్గిస్తాయి. పంటల వైవిధ్యీకరణ మరియు అంతర పంటల వంటి వ్యవసాయ పర్యావరణ విధానాలు పర్యావరణ వ్యవస్థ స్థితిస్థాపకతకు ప్రయోజనాలను కలిగి ఉంటాయి. భ్రమణ మేత, ఫీడ్ నాణ్యతను ఆప్టిమైజ్ చేయడం మరియు జంతు వ్యర్థాలను నిర్వహించడం వంటి పశువుల నిర్వహణ వ్యూహాలు మీథేన్ ఉద్గారాలను తగ్గించగలవు మరియు పచ్చిక భూములలో నిల్వ చేయబడిన కార్బన్ మొత్తాన్ని పెంచుతాయి. ప్రపంచవ్యాప్తంగా కార్బన్ వ్యవసాయ పథకాలు. Question number 6. Magnetic resonance imaging అంటే ఏమిటి? సందర్భం: మాగ్నెటిక్ రెసొనెన్స్ ఇమేజింగ్ అనేది శస్త్రచికిత్స లేకుండా మానవ శరీరం లోపల చూడటానికి ప్రయత్నిస్తున్న వారికి ఒక అనివార్య సాధనం. మాగ్నెటిక్ రెసొనెన్స్ ఇమేజింగ్ గురించి శరీరంలోని మృదు కణజాలాల చిత్రాలను పొందేందుకు ఇది ఉపయోగించబడుతుంది. మృదు కణజాలం అనేది కాల్సిఫికేషన్ ద్వారా కష్టంగా మారని ఏదైనా కణజాలం. ఇది మెదడు, హృదయనాళ వ్యవస్థ, వెన్నుపాము మరియు కీళ్లు, వివిధ కండరాలు, కాలేయం, ధమనులు మొదలైన వాటిని చిత్రీకరించడానికి విస్తృతంగా ఉపయోగించే నాన్ ఇన్వాసివ్ డయాగ్నస్టిక్ ప్రక్రియ.
ప్రోస్టేట్ మరియు మల క్యాన్సర్తో సహా కొన్ని క్యాన్సర్ల పరిశీలన మరియు చికిత్సలో మరియు అల్జీమర్స్, చిత్తవైకల్యం, మూర్ఛ మరియు స్ట్రోక్తో సహా నరాల సంబంధిత పరిస్థితులను ట్రాక్ చేయడంలో దీని ఉపయోగం చాలా ముఖ్యమైనది. ఎంఆర్ఐ టెక్నిక్ యొక్క బలమైన అయస్కాంత క్షేత్రాల ఉపయోగం ఎంబెడెడ్ మెటాలిక్ వస్తువులు, ష్రాప్నెల్ వంటివి మరియు పేస్మేకర్లతో సహా మెటాలిక్ ఇంప్లాంట్లు ఉన్న వ్యక్తులు ఎంఆర్ఐ స్కాన్లకు గురికాకపోవచ్చు. పనిచేస్తోంది. ఎంఆర్ఐ ప్రక్రియ ఆ భాగంలోని హైడ్రోజన్ అణువులను ఉపయోగించి శరీర భాగం యొక్క చిత్రాన్ని వెల్లడిస్తుంది. ఇది శరీరంలోని ఏదైనా భాగం నుండి వివరణాత్మక చిత్రాలను రూపొందించడానికి శరీరం యొక్క సహజ అయస్కాంత లక్షణాలను ఉపయోగిస్తుంది. ఇమేజింగ్ ప్రయోజనాల కోసం హైడ్రోజన్ న్యూక్లియస్ ఒకే ప్రోటాన్, నీరు మరియు కొవ్వులో సమృద్ధిగా ఉన్నందున ఉపయోగించబడుతుంది. యంత్రం హైడ్రోజన్ అణువు స్పిన్లను సమలేఖనం చేస్తూ స్థిరమైన అయస్కాంత క్షేత్రాన్ని సృష్టించే సూపర్ కండక్టింగ్ అయస్కాంతాన్ని కలిగి ఉంటుంది. ఒక రేడియో ఫ్రీక్వెన్సీ పల్స్ ఉద్గారించడం ఉత్తేజకరమైన అదనపు అణువులు. పల్స్ ఆగిపోయినప్పుడు ఈ అణువులు శక్తిని విడుదల చేస్తాయి, రిసీవర్ ద్వారా గుర్తించబడతాయి మరియు సిగ్నల్లుగా మార్చబడతాయి. స్కాన్ చేయబడిన శరీర భాగం యొక్క వివరణాత్మక 2D లేదా 3D చిత్రాలను రూపొందించడానికి ఈ సంకేతాలు కంప్యూటర్ ద్వారా ప్రాసెస్ చేయబడతాయి. Q7. క్లోరోపిక్రిన్ అంటే ఏమిటి? సందర్భం: ఏ రసాయన ఆయుధాల ఒప్పందాన్ని ఉక్రెయిన్లో రష్యా రసాయన ఏజెంట్ క్లోరోపిక్రిన్ను ఉపయోగిస్తోందని స్టేట్ డిపార్ట్మెంట్ ఆరోపించింది. క్లోరోపిక్రిన్ గురించి, ఇది నైట్రోక్లోరోఫామ్ అని కూడా పిలువబడే ఒక రసాయన సమ్మేళనం. ఇది వార్ఫేర్ ఏజెంట్గా మరియు పురుగుమందుగా ఉపయోగించబడుతుంది. ఇది రంగులేని పసుపు నుండి జిడ్డుగల ద్రవం. ఇది శిలీంద్ర సంహారిణి, హెర్బిసైడ్, పురుగుమందు, నెమటిసైడ్ మరియు యాంటీమైక్రోబయాల్గా విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఇది టియర్ గ్యాస్ లక్షణాలతో కూడిన చికాకు. ఇది తీవ్రమైన చికాకు కలిగించే వాసనను కలిగి ఉంటుంది మరియు పీల్చడం, తీసుకోవడం మరియు చర్మం ద్వారా గ్రహించబడుతుంది. ఇది మొదటి ప్రపంచ యుద్ధంలో మిత్రరాజ్యాలు మరియు కేంద్ర శక్తులు రెండింటి ద్వారా విషవాయువుగా ఉపయోగించబడింది. తయారీ: ఇది సోడియం హైపోక్లోరైట్, పలచన రూపంలో బ్లీచ్ అని పిలుస్తారు, మరియు నైట్రోమెథేన్, ఒక సాధారణ పారిశ్రామిక ద్రావకంతో కూడిన రసాయన ప్రతిచర్యలో తయారు చేయబడింది. క్లోరోఫార్మ్ను నైట్రిక్ యాసిడ్తో కలపడం ద్వారా కూడా దీనిని తయారు చేయవచ్చు. ఇది క్లోరోపిక్రిన్ మరియు నీటిని ఉత్పత్తి చేస్తుంది.
ఆరోగ్యంపై ప్రభావాలు. క్లోరోపిక్రిన్ మానవులపై చికాకు కలిగించే మరియు కన్నీళ్లను ప్రేరేపించే ప్రభావాలను నమోదు చేసింది మరియు ఇది అత్యంత విషపూరితమైనది మరియు క్యాన్సర్ కారకమైనది మరియు వాంతులను కూడా ప్రేరేపిస్తుంది. కెమికల్ వెపన్స్ కన్వెన్షన్ గురించి ముఖ్య వాస్తవాలు. ఇది రసాయన ఆయుధాలను నిషేధించే బహుపాక్షిక ఒప్పందం మరియు నిర్దిష్ట వ్యవధిలో వాటిని నాశనం చేయవలసి ఉంటుంది. ఇది ఏప్రిల్ 29, 1997 నుండి అమల్లోకి వచ్చింది. రాష్ట్రాలు పార్టీలు తమ రసాయన ఆయుధాల నిల్వలు, రసాయన ఆయుధాల ఉత్పత్తి సౌకర్యాలు, సంబంధిత రసాయన పరిశ్రమ సౌకర్యాలు మరియు ఇతర ఆయుధాలకు సంబంధించిన సమాచారాన్ని లిఖితపూర్వకంగా ప్రకటించాలి. ఇది అన్ని దేశాలకు తెరిచి ఉంది మరియు ప్రస్తుతం 193 రాష్ట్రాలు పార్టీలను కలిగి ఉంది. భారతదేశం రసాయన ఆయుధాల కన్వెన్షన్పై సంతకం చేసింది మరియు పక్షం. ఇది జనవరి 14, 1993న ప్యారిస్లో ఒప్పందంపై సంతకం చేసింది. ఇది కెమికల్ వెపన్స్ కన్వెన్షన్ యాక్ట్ 2000ని రూపొందించిన కన్వెన్షన్ నిబంధనలకు అనుగుణంగా ఉంది. క్వెశ్చన్ నంబర్ 8, ఫ్యూసోబాక్టీరియం న్యూక్లియేటం గురించి తెలపండి. సందర్భం: ఒక కొత్త అధ్యయనంలో కొలొరెక్టల్ క్యాన్సర్ CRC కణితుల్లో సాపేక్షంగా ఎక్కువ పరిమాణంలో కనిపించే ఫ్యూసోబాక్టీరియం న్యూక్లియేటం యొక్క విభిన్న ఉపరకాన్ని పరిశోధకుల బృందం గుర్తించింది. ఫ్యూసోబాక్టీరియం న్యూక్లియేటం గురించి. ఫ్యూసోబాక్టీరియా అనేది గ్రామ్ నెగటివ్ వాయురహిత బాసిలి, మానవ నోటిలో, జీర్ణశయాంతర ప్రేగులలో మరియు ఇతర ప్రాంతాలలో జాతుల నిర్దిష్ట రిజర్వాయర్లు ఉంటాయి. వివిధ అంటువ్యాధులు ఉన్న రోగుల నుండి వాయురహిత నమూనాలలో తరచుగా వేరుచేయడం మరియు గుర్తించడం వలన ఇది చాలా కాలంగా అవకాశవాద వ్యాధికారకంగా పరిగణించబడుతుంది. పరిశోధనలోని ముఖ్యాంశాలు. మానవ కొలోరెక్టల్ ట్యూమర్ల నుండి మరియు క్యాన్సర్ లేని వ్యక్తుల నోటి నుండి తీసుకోబడిన ఎఫ్ న్యూక్లియేటం రకాల జన్యువులను పరిశోధకులు మొదట విశ్లేషించారు. దాని తెలిసిన అనేక ఉపజాతులలో న్యూక్లియేటం యానిమిలిస్ లేదా ఎఫ్నా అని పిలువబడే ఒకటి మాత్రమే కణితి నమూనాలలో మామూలుగా కనుగొనబడింది. అదనపు జన్యు విశ్లేషణలు ని రెండు వేర్వేరు సమూహాలుగా విభజించవచ్చని వెల్లడించింది. రెండు సమూహాలు నోటిలో దాదాపు సమాన నిష్పత్తిలో కనుగొనబడినప్పటికీ ఏఫ్నా C2 అని పిలువబడే ఒకటి మాత్రమే గణనీయమైన సంఖ్యలో కొలోరెక్టల్ ట్యూమర్ నమూనాలలో కనుగొనబడింది. ఆమ్లానికి ఏఫ్నా C2 యొక్క అధిక ప్రతిఘటన ఇది నోటి నుండి నేరుగా కడుపు ద్వారా ప్రేగులను చేరుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఏఫ్నా C2 కొన్ని కణితి కణాల లోపల దాచగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంది. ఇది రోగనిరోధక వ్యవస్థ నుండి రక్షించగలదు.
మరియు ఇది జీర్ణశయాంతర ప్రేగులలో కనిపించే పోషకాలను ఉపయోగించగలిగింది. ఇవి నోటిలో కనిపించే వాటి నుండి చాలా భిన్నంగా ఉంటాయి. క్వెశ్చన్ నంబర్ 9. దేశ జీడిపిలో నోటి క్యాన్సర్ ప్రభావం గురించి తెలపండి. సందర్భం: ఈ నోటి క్యాన్సర్ కారణంగా 2022లో భారత్లో ఉత్పాదకత నష్టం సుమారు 560 కోట్ల డాలర్లుగా ఉందని, ఇది దేశ జీడిపిలో 0.18% అని టాటా మెమోరియల్ సెంటర్ TMC అధ్యయనం తేల్చింది. నోటి క్యాన్సర్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాల్లో మూడింట రెండొంతులు భారత్లోనే ఉన్నాయని తెలిపింది. 2019 నుంచి 2022 మధ్య 36 నెలల కాలంలో క్యాన్సర్ చికిత్స పొందిన 100 మంది రోగులను TMC అధ్యయనం చేసింది. భారతదేశంలో నోటి క్యాన్సర్ సమస్య జటిలమవుతోంది. దీంతో చాలా నష్టం వాటిల్లుతోంది. దీనివల్ల సుమారు 560 కోట్ల డాలర్ల వరకు నష్టం సంభవిస్తుంది. ఇది దేశ జీడిపిలో 0.18%గా చెబుతున్నారు. నోటి క్యాన్సర్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాల్లో మూడింట రెండొంతులు మన దేశంలోనే ఉండటం గమనార్హం. 2019 నుంచి 2022 మధ్య కాలంలో క్యాన్సర్ చికిత్స పొందిన 100 మంది రోగులపై జరిపిన అధ్యయనంలో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. 91% మరణాలు నయం చేయలేని క్యాన్సర్లు 41 ఏళ్ల వయసులోనే సంభవించడం జరిగింది. దీంతో నోటి క్యాన్సర్ వల్ల చాలామంది తమ ప్రాణాలు కోల్పోవడంతో జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు. 70% ప్రారంభ దశ, 86% ముదిరిన క్యాన్సర్ల వల్ల మధ్య తరగతి కుటుంబాల్లోనే బయటపడుతున్నాయి. ఇది నిజంగా ప్రమాదకరమే. పేదవారు తమ ఆరోగ్యాల పట్ల అంత జాగ్రత్తగా ఉండరు. వారి పని వారే చేసుకుంటూ వెళతారు. కానీ ఆరోగ్యం గురించి అంతగా శ్రద్ధ తీసుకోరు. దీంతో వ్యాధి ముదిరి తీవ్ర స్థాయికి చేరే అవకాశం పొంచి ఉంటుంది. అకాల మరణాలతో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అకాల మరణాల కారణంగా కోల్పోయిన ఉత్పాదకతను మానవ మూలధన విధానం ఆధారంగా లెక్కలోకి తీసుకుంటారు. ఒక్కో అకాల మరణంతో కోల్పోయిన ఉత్పాదకతను పురుషులైతే 57,22,803 రూపాయలు, మహిళలైతే రూపాయలు 71,83,917లుగా గణించి లెక్కగడతారు. ఇలా మన జీవితంలో నోటి క్యాన్సర్ తీవ్రతను గుర్తిస్తున్నారు. మనదేశంలో నోటి క్యాన్సర్ ఒక భూతంలా వ్యాపిస్తోంది. మనం తినే గుట్కాలు, పొగాకు ఉత్పత్తుల వల్ల కూడా నోటి క్యాన్సర్ ఏర్పడే ప్రమాదం ఉంది. క్వెశ్చన్ నంబర్ 10. స్కేలర్ సైబర్ భద్రతా సంస్థ నివేదిక ప్రకారం భారతదేశంలో సైబర్ దాడులు ఎక్కువే. దేశ జీడిపిలో నోటి క్యాన్సర్ ప్రభావం గురించి తెలపండి.
సందర్భం: స్కేలర్ అనే సైబర్ భద్రతా సంస్థ విడుదల చేసిన నివేదిక ప్రకారం అమెరికా, బ్రిటన్ తర్వాత అంతర్జాతీయంగా ఫిషింగ్ దాడులను అత్యధికంగా ఎదుర్కొంటున్నది భారతదేశమే. 2023 జనవరి డిసెంబరులో కనిపించిన 200 కోట్ల బ్లాక్ ఫిషింగ్ లావాదేవీల ఆధారంగా రూపొందిన ఈ నివేదిక ప్రకారం భారత్లో టెక్ రంగం 33% అన్ని రంగాల కంటే ఎక్కువగా సైబర్ దాడులకు గురైందని, గతేడాది కాలంగా అంతర్జాతీయ ఫిషింగ్ దాడులు 60% పెరిగాయని తెలిపింది. ఆర్థిక, బీమా రంగాల్లోనూ 2022తో పోలిస్తే సైబర్ దాడులు 393% పెరిగాయి. ఈ రంగాలు డిజిటల్ ప్లాట్ఫారాలపై ఆధారపడడం అధికమవ్వడం సైబర్ నేరగాళ్లకు కలిసొస్తోంది. తయారీ రంగంలో 2022, 2023 మధ్య ఫిషింగ్ 31% పెరిగింది. ఏఐ సాంకేతికతను అందిపుచ్చుకుంటుండడంతో ఆయా రంగాలు దాడులకు బలహీన లక్ష్యాలుగా మారాయి. 2023లో ఫిషింగ్ దాడులకు అమెరికా ఎక్కువగా బలైంది. మొత్తం దాడుల్లో 55.9% ఈ దేశంపైనే జరగ్గా, బ్రిటన్పై 5.6%, భారత్పై 3.9%, 7.9 కోట్ల దాడులు చోటు చేసుకున్నాయి. భారత్లో digital personal data protection act అమలు వల్ల ఇటువంటి దాడులను నిలువరించడానికి సహకారం లభించినట్లయింది. 2023లో అత్యంతగా అనుకరించిన బ్రాండ్లలో మైక్రోసాఫ్ట్ కనిపించింది. ఆ తర్వాతి స్థానంలో అడోబ్, అమెజాన్, గూగుల్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా దాడుల బారిన పడ్డ సామాజిక మాధ్యమాల్లో టెలిగ్రామ్ 7,92,883 ఫిషింగ్ దాడులు ఉంది. ఆ తర్వాతి స్థానంలో ఫేస్బుక్ 5,32,243, వాట్సాప్ 3,78,968 లున్నాయి. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.